గతంలో ఏం చేశారో ఒకసారి చెప్పగలరా మీరు? మీకేమైనా పల్లె పల్లెకి మీరు విద్యను కానీ వైద్యాన్ని కానీ తీసుకెళ్ళగలిగారా? ఈరోజు విలేజ్లో ఫ్యామిలీ డాక్టర్ ప్లానింగ్ వచ్చింది. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని విలేజ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బీపీ చూస్తారు, షుగర్ చూస్తారు, ఈసీజీ తీస్తారు, ఒకవేళ అంతకన్నా ఎక్కువ ఉంటే రెఫరల్ హాస్పిటల్కి పంపిస్తారు. మీకేమైంది? మీ ఆరోగ్యం మీద తప్ప, మీ కుటుంబ ఆరోగ్యం మీద తప్ప మీరు ఎప్పుడైనా సరే సామాజిక దృక్పథాన్ని మీరు అవలంబించారా? నిన్నే జరిగింది సామాజిక న్యాయ డే అని నిన్నే ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నాం. కానీ ఆ డేని మీరేమన్నా చేశారా? లేకపోతే మీరు ఎప్పుడైనా అనిపించిందా మీకు? ఈ రాష్ట్రంలో ఈ కులాలున్నాయి, మతాలున్నాయి, ప్రాంతాలున్నాయి, వివిధ భాషలున్నాయి, అట్టడుగు వర్గాలున్నాయి, ఇంకా వెనుకబడినటువంటి అనేక మంది ప్రజలున్నారు. వాళ్ళకి ఇళ్ళు కావాలి, వాళ్ళకి ఆరోగ్యం కావాలి, వాళ్ళకి కూడు కావాలి, వాళ్ళకి బట్ట కావాలి. ఏ రోజున ఆలోచించారా? అవి కదా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నూతన విద్యా విధానం ఒకవైపు, ఇంగ్లీష్ మీడియం ఒకవైపు, యూనిఫామ్ ఒకవైపు, మధ్యాహ్నం అన్నం ఒకవైపు, హాస్టల్లో ఉన్న పిల్లలకి విపరీతమైనటువంటి ఎక్సలెంట్ డైట్ ఒకవైపు, మెనో ఒకవైపు. మీ ఆలోచన ఎప్పుడైనా అటు వెళ్ళిందా? ఇంత విప్లవానికి శ్రీకారం చుడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజైనా మీరు ఒక్కటన్నా మంచి చేశారని అన్నారా? ప్రతిరోజు లేస్తే రాజశేఖర రెడ్డి అంటే గిట్టనోడు, జగన్మోహన్ రెడ్డి అంటే గిట్టనోడు, అంబేద్కర్ ఆశయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తున్నాడంటే కొంతమందిని పెయిడ్ వర్కర్స్ తోటో మీ పార్టీ వాళ్ళతోటో అంబేద్కర్ ఆలోచన గిట్టినటువంటి మీరందరూ కూడా కలిసి చేసే కుట్రకి సమాధానమే ఈ సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అంశాలని తిరిగి మళ్ళా ప్రజలు చెప్పడం కోసం ముందుకెళ్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఆపాలని మీరు వెర్రి కలలు కంటూ ఉన్నారే పగటి కలలు, ఇది మీ వల్ల కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతానికి చేరాలనో, ఏ మనుషులకు చేరాలనో, ఏ గుడిసెకి చేరాలనో, ఏ వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలనో, ఏ ఆకలి దగ్గరికి వెళ్ళాలనో, ఏ ఆత్మ న్యూనత భావంతో బాధపడుతున్నా ఆ ప్రాంతాలకి జగన్మోహన్ రెడ్డి గారు చేరిపోయారు. మీరు వెళ్ళలేరు. సామాన్యుడితోటి కూర్చోగలరా chandrababunaidu గారి మంచం మీద? మీరు ఒక ముసలివాడు చనిపోవడానికి సిద్ధంగా ఉండి ఒళ్ళంతా కురుపులు, అసలు ఒక బ్యాడ్ స్మెల్ వస్తావంటే ఏ రోజైనా కనీసం అతన్ని తాకి ఒక ముద్దు పెట్టుకున్నావా నువ్వు? నీకు ఆ స్వభావం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైన అంశాల మీద మేము సంసిద్ధం అనే ఒక దుష్ప్రచారం తప్ప, సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం తప్ప, క్యారెక్టర్ అసాసినేషన్ తప్ప, మా జీవితంలో పెట్టుకున్నటువంటి అంబేద్కర్ని, మా గుండెల నిండా నింపుకున్నటువంటి అంబేద్కర్ని, మా అంబేద్కర్ లేకపోతే, మా దేవుడు లేకపోతే మాకు జీవితాలు లేవని భావిస్తున్నటువంటి మాకు అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ ఏదైతే ఇచ్చాడో ప్రియాంబుల్ లేకపోతే రాజ్యాంగం, ఆయన ఇచ్చినటువంటి సోషలిస్ట్, సెక్యులర్, డెమోక్రటిక్ అనే అంశాల మొత్తాన్ని కూడా ఈరోజు జాతీయపరం చేసుకొని రాష్ట్రపరం చేసి ఒక శ్రీశ్రీ చెప్పినట్టుగా జగన్నాథ రథ చక్రాల్ని భూమార్గం తెప్పిస్తాం, భూకంపం సృష్టిస్తాం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉంటే, విద్య అనే దానికి జగనన్న పేరు, వైద్యం అనే దానికి రాజశేఖర రెడ్డి గారి పేరు, వ్యవసాయం అనే దానికి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకుని ఈ ప్రభుత్వ పాలసీగా తీసుకొని ముందుకెళ్తా ఉంటే, నేను అంబేద్కర్ వాదినై ఉండి అంబేద్కర్ చదివినటువంటి ప్రాంతానికి వెళ్ళి కొలంబియా యూనివర్సిటీలో ఆ మహానుభావుడి పాదాలకు మొక్కి ఇక్కడ ఈ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల ఎత్తైనటువంటి విగ్రహానికి, అంబేద్కర్ పుట్టినటువంటి ప్రాంతానికి మధ్యప్రదేశ్ మౌకెళ్ళి అతని ఇంటికెళ్ళి ఆ మూలాలను తీసుకుని ఇక్కడికి వచ్చి అంబేద్కర్ విగ్రహానికి ఆవిష్కరణకి ఆద్యులమైనటువంటి మాలాంటి వాళ్ళు మాట్లాడితే దాన్ని వక్రీకరించి సోషల్ మీడియాలో చేస్తున్న దానికి బుద్ధి ఉండాలి మీ పచ్చ media.
Please subscribe dot news.